దావీదు పిల్లలకు దావీదు సింహాసనం శాశ్వత కాలం అంట. దావీదుకి ఆ సింహాసనము, కిరీటము, రాజ్యము అన్ని దావీదుకే. దావీదు యొద్ద నుంచి ఇంకెవరో తీసేయలేనంత గొప్పగా దేవుడు దావీదును స్థిరపరిచి ఆశీర్వదించాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా. చివరికి యేసు ప్రభువే దావీదింట్లో పుడితే బాగుండు అనుకున్నాడు. ఎక్కడంట? దావీదింట్లో పుడితే బాగుండు అనుకున్నాడు. నేను ఆలోచించాను, ఏంటి దావీదులో గొప్పతనం ఏంటి? మనం కూడా ఆయనే నమ్ముకున్నాం. ప్రభు స్తోత్రం. మనం కూడా ఆయనే గమనిస్తున్నాం. మన పిల్లల పరిస్థితి బాగాల, మన వ్యవసాయం బాగాల, మనకున్న ఉన్న పశువుల పరిస్థితి, మనకుండే ఏది సరిగా లేదు. సరైన కొంప లేకపోయినా స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఐదో తారీఖు వస్తే ఇంట్లో దర్పం లేడని చెప్పు, లేడని చెప్పాను ఎంతమంది? ఎప్పుడు ఐదో తారీఖు వస్తే ఆ రోజు డ్వాక్రా, ఆ రోజు స్పందన, ఆ రోజు ఈఎంఐలు. ప్రభు స్తోత్రం. ఇబ్బందుల మధ్య నలిగిపోతా ఉన్నాం మన కుటుంబ జీవితాలు. మన స్థితి దిగజారుడుగా ఉంది. దేవుని వాక్యమేమో నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేస్తారని వాక్యం. ఆస్తికర్తలుగా చేస్తా, మీరు దరిద్రులు కాదు ధనవంతులు, మీ కొరకు నేను దరిద్రులుగా మార్చబడిన వాక్యాలు అట్లనే ఉన్నాయి. కానీ మనకు మాత్రం ఆశీర్వాదం రానే. అయితే.